Hi friends, Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు బగారా రైస్ నాటుకోడి పులుసు ఇలా ప్రిపేర్ చేశానండి. సండే స్పెషల్, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, ట్రై చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇప్పుడు దీనికైతే నేను పాన్ పెట్టుకుని ఆయిల్ వేసానండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది చికెన్కి. దీనికి బిర్యానీ ఆకు అలాగే నాలుగు లవంగ మొగ్గలు వేసానండి. ఫస్ట్ ఇవి ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూడు ఉల్లిపాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని వేసుకున్నానండి. గ్రేవీ ఉండాలి కాబట్టి. ఆరు పచ్చిమిర్చి తరిగి వేసుకోవాలి. కట్ చేసుకుని ఇలా పసుపు వేసుకోవాలండి ఒక spoon, one and half spoon salt వేసుకోవాలి. వన్ కిలో నాటుకోడి పుంజు మాంసం అండి ఇది. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యాక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుని చికెన్ ఇందులో వేసుకోవాలండి. వేసుకుని బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు దానికైతే మసాలా ధనియాలు, లవంగాలు, గసగసాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి అవి. ఇప్పుడు ఇందులో మగ్గుతూ ఉండగా రెండు టేబుల్ స్పూన్లు కారం అయితే వేసుకోవాలండి. కారం సరిపడా ఉంటేనే బాగుంటుంది నాటుకోడి కూర. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. కారం అంతా మగ్గాక పచ్చివాసన రాకుండా మగ్గపెట్టుకోవాలండి. ఫస్ట్ మగ్గపెట్టుకుని అప్పుడు వాటర్ పోసుకోవాలి. కప్పున్నర వాటర్ అయితే పోసానండి నేను, నాటుకోడి కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది. దానిపై కొత్తిమీర వేసి ఆ ఫ్లేవర్ అంతా చికెన్కి పడుతుంది కాబట్టి ఇలా ఉడకపెట్టుకోవాలి. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మసాలా పట్టి పక్కన పెట్టుకున్న మసాలా వేసేసుకోవాలి. వేసేసుకుని సిమ్లో పెట్టుకుని పక్కపై పక్క స్టవ్ మీదకి టర్న్ చేస్తానండి. ఒక కప్పు బాస్మతి రైస్ తీసి శుభ్రంగా కడిగి నానబెట్టి పక్కన పెట్టానండి. ఇవి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగానండి. కడుక్కోవాలి, శుభ్రం నీట్గా కడిగి నానబెట్టాలి. ఇప్పుడు పాన్ పెట్టి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఒక కప్పు బియ్యం కాబట్టి దానికి ఆకు, చెక్క, అలాగే నక్షత్రం మొగ్గ, లవంగ లాలిక్కాయలు, అలాగే జాపత్రి, కొద్దిగా షాజీరా, నాలుగు లవంగ మొగ్గలు తాలింపు కండివి. ఈ తాలింపు వేసేసి ఫ్రై చేసుకోవాలి.
చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికైతే రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి ఇలా చీలికలు చేసుకుని వేసుకోవాలండి. ఒక బంగాళదుంప అది కూడా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టాను. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఫుడ్ కలర్స్ ఏం వాడే పని ఏమి ఉండదండి దీనికి. బగారా రైస్కి సాల్ట్ వేసుకోవాలి, రుచికి సరిపడా వేసుకోవచ్చండి. ఉల్లిపాయ ముక్కలు ఆఫ్ మగ్గాక ఇలా బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకుని మగ్గబెట్టుకోవాలి. ఇందులో ఒక కప్పు బియ్యం కాబట్టి ఒక కప్పు వాటర్ వేసాను, ఇంకొక కప్పు కొద్దిగా ఎల్తగా పోసానండి. రెండు కప్పులకి కొద్దిగా తగ్గించాను. కొద్దిగా తగ్గించుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే మెత్తబడిపోద్ది కాబట్టి. ఇందులో మన చికెన్లో వేసిన మసాలా కొద్దిగా ఉంచి ఇందులో వేసుకున్నాను. మనం అన్ని రకాలు పెట్టుకుని పెట్టుకున్న మసాలా ఉంది కాబట్టి వేరే పెట్టక్కర్లేదండి, అదే సరిపోద్ది. ఇప్పుడు మరిగేటప్పుడు నానబెట్టి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసేసుకుని సిమ్లో పెట్టుకుని మగ్గబెట్టుకోవాలండి. ఇలా సిమ్లో పెట్టి మగ్గబెడితే కరెక్ట్గా మొక్క ఇరిగిపోకుండా తిప్పుకోవాలండి గరిటెతో. చాలా అంటే చాలా బాగుంది. కూర కూడా రెడీ అయిపోయింది. Very tasty, సూపర్గా రెడీ అయిందండి బగారా రైస్ అండ్ నాటుకోడి పులుసు. Very super Sunday special. ఈరోజు సండే కాబట్టి సండే స్పెషల్ అండి ఇది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.